నగరాలు, పట్టణ ప్రాంతాల్లో నిరుపేదలు, నిరాశ్రయులు, వివిధ పనులపై ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారి ఆకలి తీర్చడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ప్రారంభించింది. ఈ క్యాంటీన్లకు రాష్ట్ర వ్యాప్తంగా విశేష స్పందన వస్తుంది. తాజాగా శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో నూతనంగా అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేశారు. ఈ అన్నా క్యాంటీన్ను మంత్రి Atchannaidu తో కలిసి కేంద్ర మంత్రి Rammohan Naidu ప్రారంభించారు. పేదల ఆకలి తీర్చేందుకు కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేస్తుందని మంత్రులు అన్నారు. అనంతరం పేదలతో కలిసి భోజనం చేశారు. వారితో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు.
మారితే పథకాలు ఎత్తకూడదు, పథకాలు కొనసాగించాలి. ఇదే విధంగా తమిళనాడులో కూడా దివంగత జయలలిత గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు తెలంగాణ తమిళనాడులో అమ్మ అని పేరుతో క్యాంటీన్లు పెట్టారు. ఆవిడ చనిపోయింది, వాళ్ళ ప్రభుత్వం కూడా పోయింది, తర్వాత ప్రభుత్వం మారింది. అక్కడ వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఆ పథకం ఎత్తలేదు కాదు కదా, కనీసం అమ్మ అని పేరు కూడా మార్చకుండా అదే పేరుతో ఐదు రూపాయలకు భోజనం పెట్టి పేదవాడి కడుపు ఆకలి తీర్చిన విషయం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. మన రాష్ట్రంలో ఈ పథకాన్ని ఎత్తేశారు. నేను గతంలో కూడా మీ అందరి అభిమానంతో ఎమ్మెల్యేగా గెలిచాను, అధికారం నాకు లేకపోయినా శాసనసభలో డిప్యూటీ లీడర్గా కూడా ఉన్నాను. ఈ విషయం మీద చర్చ జరిగినప్పుడు ఒక శాసనసభ్యుడిగా లెగిచి, ముఖ్యమంత్రి గారు మా మీద కోపం ఉంటే కోపం తీర్చుకోండి, లేకపోతే మీ నాన్న పేరు పెట్టుకో, మీ నాన్న పేరు కూడా నీకు ఇష్టం లేకపోతే ప్రతిదానికి నీ పేరే పెట్టావు కదా, నీ పేరైనా పెట్టుకొని చేతులెత్తి దండం పెడుతున్నాను, ఈ పథకాన్ని కొనసాగించమని శాసనసభలో కూడా చేతులెత్తి విన్నవించుకొని అడిగాను. కానీ దుర్మార్గమైన మనసు ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలని కంకణం కొట్టుకొని ఈ పథకాన్ని కూడా ఎత్తేశాడు. ఈ పథకం ఎత్తేయడమే కాదు, మనం అధికారంలో లేం, అపోజిషన్లో ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు ఇది మంచి పథకం, ఈ పథకం కొనసాగించాలి, ప్రభుత్వం పెట్టకపోయినా పెట్టలేదు, మనం పార్టీ తరపున స్తోమత కలిగి.